నిన్న ప్రధానమంత్రి మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి ప్రచారానికి వచ్చి ఆయన ఒక సంచలనమైనటువంటి కామెంట్ చేయడం జరిగింది. రాష్ట్రంలో త్రిబుల్ డబుల్ ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు అని చెప్పేసి ఆయన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద రేవంత్ రెడ్డి గారి మీద చేయడం జరిగింది. మరి నిజంగానే రాష్ట్రంలో ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారా? ఇంతకుముందు గతంలో మనం కూడా ఈ వార్తను స్పెషల్గా ఎక్స్ప్లోజివ్ చేసి చేయడం జరిగింది. సో తెలుగు మీడియాలో, తెలుగు తెలంగాణ మీడియాలో ఎవరు కూడా సాహసించలేదు, రాస్తందుకు కూడా కనీసము జంకినటువంటి తరుణంలో తెలంగాణ పత్రిక న్యూస్ లైన్ తెలుగు మీ ముందుకు ఈ డబల్ ఆర్ ట్యాక్స్ బాగోతాన్ని, దాంతోపాటు బి ట్యాక్స్ బాగోతాన్ని కూడా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవాళ స్వయంగా ప్రధానమంత్రి మోడీ కూడా తెలంగాణ రాష్ట్రానికి వచ్చి రాష్ట్రంలో ఆయన ఒక మా ఒక మాట చెప్తా ఉన్నాడు. తెలుగు చిత్రసీమ తెలుగు చిత్రసీమ దేశానికి ఒక బంపర్ సినిమాను అందించింది, బంపర్ సూపర్ డూపర్ హిట్ సినిమాను అందించింది. అది ఏంటి అంటే త్రిబుల్ ఆర్ సినిమాను అందించింది. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కారు డబుల్ ఆర్ ట్యాక్స్లు వసూలు చేస్తూ ఉంది అని చెప్పేసి ఆయన సంచలనమైనటువంటి ఆరోపణలు చేసిర్రు. మరి ప్రధానమంత్రి మోడీ గారు ఆరోపణలు చేసిర్రు అంటే మరి అందులో వాస్తవం ఉందనుకోవాలని, ఒకవేళ వాస్తవం ఉంటే ఆ డబుల్ ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నటువంటి వాళ్ళు ఆ వసూలు చేసినటువంటి నల్లధనాన్ని, కాలాధన్ని ఢిల్లీకి సంచుల రూపంలో పంపుతున్నటువంటి ఈ కాంగ్రెస్ నాయకుల మీద, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ప్రధానమంత్రి మోడీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏమైనా చర్యలు తీసుకుంటుందా? ఓన్లీ మాటల వరకే పరిమితం చేసి ఈయనకు ఆయన జాకీలు పెట్టలేప్పుడు, ఆయనకి ఈయన జాకీలు పెట్టలేప్పుడు తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి మళ్ళా ఓట్ల కోసం మళ్ళీ ఓట్ల డ్రామా చేస్తూ ఉన్నారా, లేకపోతే ఏమైనా విచారణ రూపంలో జరిగి వాస్తవాలు తెలియజేసేటువంటి అవకాశం ఉంటుందా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఇక దాంతోపాటు ఎప్పుడైతే ప్రధానమంత్రి మోడీ గారు ఆ రేవంత్ రెడ్డి మీద ఈ మాటలు మాట్లాడిండో తెలంగాణ వ్యాప్తంగా కొన్ని డిమాండ్లు వస్తూ ఉన్నాయి. మరి ప్రధానమంత్రి, ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి నాయకుడే స్వయంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఆయన ఈ రాష్ట్రంలో ఆర్ ట్యాక్సులు అంటే అక్రమంగా వసూలు చేస్తూ ఉన్నారు, ఆర్ ట్యాక్స్ల పేరు మీద, ఆర్ఆర్ ట్యాక్స్ల పేరు మీద, డబుల్ ఆర్ ట్యాక్స్ల పేరు మీద వసూలు చేస్తూ ఉన్నారు. ఆ వసూలు చేసినటువంటి నల్ల ధనాన్ని ఢిల్లీకి పంపుతా ఉన్నారని చెప్పేసి ప్రధానమంత్రి మోడీ మాట్లాడిన సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు కావచ్చు, చాలామంది నాయకులు కావచ్చు, ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి నిజంగానే వసూలు చేస్తే ప్రధానమంత్రి ఆరోపణ చేసిండంటే ఒక రా ఒక ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం ఆరోపణ చేసినట్టు. మరి అలాంటి వ్యవహారం జరుగుతూ ఉంటే మీరు ఎందుకు సిబిఐని కానీ ఈడీని కానీ ఎంక్వైరీకి వేయడం లేదు, ఐటీని కానీ ఎందుకు దానికి పంపడం లేదని చెప్పేసి డిమాండ్లు వస్తూ ఉన్నాయి. నిన్న కేసీఆర్ కూడా ఇదే మాట మాట్లాడడం జరిగింది.
మరి ఎందుకు సిబిఐని ఈడీని పంపట పంపుతలేవు మోడీ, ఇద్దరు మీరిద్దరు దోషులు కాకపోతే మిలాఖత్ కాకపోతే ఎందుకు పంపుతలేవు అని చెప్పేసి ఆయన కూడా ఖమ్మం ర్యాలీలో స్పందించడం జరిగింది. వీటన్నింటి గురించి కూడా మాట్లాడుకుందాం మిత్రులారా. ఇక దీంతో పాటు రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డిని ఓటుకు నోటు కేసు నిన్ను వదలను బొమ్మాలి అనే విధంగా వెంటాడుతూ ఉంది. ఇప్పటికే ఆయనది ఆయన ఆళ్ళ రామకృష్ణారెడ్డి వేసినటువంటి పిటిషను ఇప్పటికే జూన్కి పోస్ట్ పోన్ అయింది. సో దాంతోపాటు ఇప్పుడు మాజీ మంత్రి నా సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు వేసినటువంటి పిటిషన్ రేపు శుక్రవారం నాడు సుప్రీంకోర్టులో విచారణకు రానుంది. ఆ కేసులో ఎలాంటి విచారణ ఎదుర్కొంటారు? ఇప్పటికే ఆ కేసులో నోటీసులు పోయినా కానీ ఆయన రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఎక్కడ కూడా స్పందించలే. ఆయన వేసినటువంటి పిటిషన్ ఏంటంటే ప్రధానంగా ఈయన ఏదైతే రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడో ఇక్కడ ఈ ఈ ఈ సాక్ష్యాలు ఆధారాలన్నీ తారుమారు చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి ఆయన వేయడం జరిగింది. సో కాబట్టి ఆళ్ళ రామకృష్ణారెడ్డి వేసిందేమో ఇందులో సాక్ష్యాలు ఆధారాలు అన్నీ క్లియర్ కట్గా ఉన్నాయి, అన్ని క్లియర్ కట్గా ఉన్నాక కూడా ఎందుకు మీరు ఈయనను ఇంకా దోషిగా ప్రకటించడం లేదు? చంద్రబాబు ఇందులో ప్రధాన దోషి, రేవంత్ రెడ్డి కూడా ఏ వన్గా ఉన్నాడు, కాబట్టి వీళ్ళని ఎందుకు ఇంకా దోషులుగా ప్రకటించడం లేదు, తీర్పు ఎందుకు ఆలస్యం అవుతుంది అని చెప్పేసి ఆళ్ళ రామకృష్ణారెడ్డి తీర్పు కోర్టులో కేసు వేసిండు. ఇప్పుడు ఆ ఆ కేసు ఒకవైపు ఉన్నది, దీంతోపాటు ఇప్పుడు ఈ కేసు జగదీష్ రెడ్డి వేసేటువంటి కేసు కూడా ఒకవైపు ఉన్నది. ఏం జరగబోతా ఉంది ఓటుకు నోటు కేసులో ఏం జరగబోతా ఉంది? దీంట్లో భాగంగా రేపు ఈ కేసును చూసుకొని రేవంత్ రెడ్డి మోడీతోని మిలాఖత్ అయిపోతాడా, మోడీతోని కలిసిపోతాడా అనేటువంటి ఆందోళనలు, ఆ అనుమానాలు కూడా సహజంగానే వస్తున్నాయి మిత్రులారా.